అబ్బు, పొద్దున 1000 రూపాయలు ఉన్నాయని చెప్పారు కదా, ఇప్పుడు 800 ఉన్నాయేంటి? 200 తగ్గినాయి. ఎవరికి ఇచ్చారు?
అదా, దారిలో ఒక ముసాఫిర్ పెద్ద ఆయన కనిపించాడమ్మా. ఛార్జీలకి డబ్బులు లేవు అంటేను ఓ 200 తీసిచ్చాను.
ఇలా అందరికీ ఇచ్చుకుంటూ పోతే మన పరిస్థితి కూడా అలాగే అయిపోద్ది అబ్బు. అలా చేయడం తప్పు కదా.
తప్పమ్మా, అలా అనకూడదు. స్తోమతకు మించి దానం చేయటము తప్పు. స్తోమత ఉంటే దానం చేయటంలో తప్పేమీ కాదు. చాలా మందిలో ఇదే భయం ఉందమ్మా, దానం చేస్తే డబ్బంతా కరిగిపోతుందేమో, ఆస్తి తరిగిపోతుందేమో అని చెప్పి. కానీ అల్లాహ్ ఖురాన్లో ఏం తెలియజేస్తున్నాడో తెలుసా? అల్లాహ్ ఖురాన్లో దానం చేసే వారి గురించి ఇలా ఉపమానం ఇస్తూ చెప్తున్నాడు ఒక గొప్ప విషయాన్ని. ఎవరైతే అల్లాహ్ మార్గంలో దానం చేస్తున్నారో వారి ఉపమానం ఈ విధంగా ఉంది అని అల్లాహ్ అంటున్నాడు. ఎవరైతే ఒక విత్తనాన్ని ఏ విధంగానైతే నాటుతున్నాడో ఆ విత్తనం మొక్కై మొలిచి 7 వెన్నుల్ని పుట్టిస్తుందో ఆ 7 వెన్నుల్లోనూ కూడా నూరేసి గింజలుంటాయి. అంటే 700 గింజలు వస్తున్నాయి ఆ వ్యక్తికి. అదే విధంగా అల్లాహ్ మార్గంలో దానం చేసిన వాడికి దాని యొక్క ప్రతిఫలం అదే విధంగా అల్లాహ్ ఇస్తాడు అని అల్లాహ్ అంటున్నాడు. అంటే నాటింది ఒక విత్తనము, మొలిచినవి 700 విత్తనాలు. ఈ విధంగా అల్లాహ్ మార్గంలో దానం చేసేవారికి అల్లాహ్ రిటర్న్గా ఈ విధంగా ఇస్తాడు.
మాషా అల్లాహ్, చాలా గొప్ప ఆయత్ అబ్బు ఇది. ఇన్షా అల్లాహ్ అల్లాహ్ మార్గంలో మనం ఇలాగే దానం చేస్తూ ఉండాలి అబ్బు.